Hi friends, welcome back to Yesh creations. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే స్పెషల్ ఇవాళ చికెన్ అండి. సండే కోసం ఎంతమంది వెయిట్ చేస్తారు చికెన్ తెచ్చుకొని వండుకొని తినటానికి? మా నాన్న చికెన్ షాప్కి వెళ్ళి కేజీ చికెన్ తెచ్చాడు. అందులో హాఫ్ కేజీ సైడ్ చేసి చికెన్ పలావ్ వండుకుందామని ప్రిపేర్ అవుతున్నాం. సో హాఫ్ కేజీ చికెన్తో చికెన్ పలావ్ ఎలా వండాలో చూసేద్దాం రండి. ముందుగా చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు, పెరుగు వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క ముక్క, నాలుగు ఐదు మిరియాలు మిరియాలు ఒక స్పూన్ షాజీరా వేసి కొంచెం వేగిన తర్వాత అందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయను వేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న పచ్చిమిర్చిలో రెండు రెబ్బల కరివేపాకును వేసుకుందాం. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక పండిన టమాటాని కట్ చేసి వేసుకోండి. టమాటా మెత్తబడిన తర్వాత కొంచెం ఇలా టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చి వాసన పోయేలాగా వేపుకోవాలి. ఇలా వేపిన తర్వాత అందులోకి ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని వేయండి. చికెన్ వేసి చికెన్ ఆయిల్ పట్టేలాగా బాగా కలపండి. కలిపి చికెన్లోని వాటర్ వచ్చి ఇలా చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొంచెం గరం మసాలాను వేసి బాగా కలపండి. ఇలా చికెన్లోని వాటర్ బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించిన తర్వాత చికెన్లోని వాటర్ వస్తుంది. ఇలా వాటర్ కొంచెం ఇనికిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న రైస్ను వేసుకోండి. ఇలా రైస్ని ఒకసారి కలిపి మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపోను వాటర్ని వేసుకుందాం.
ఇలా వాటర్ పోసుకొని తర్వాత అన్నిటినీ బాగా కలిసిపోయేలాగా కలపండి. బాగా కలిపి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా రైస్లోని వాటర్ అంతా విని ఇనికిపోయేలాగా ఉడికించండి. రైస్లో వాటర్ అన్నీ ఇనికిన తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి
రైస్ని ఒకసారి చెక్ చేసుకొని మంటను ఆపి ప్లేట్ పెట్టండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో వేడివేడిగా చికెన్ పలావ్ రెడీ అవుతుంది. Thanks for watching. Subscribe my channel.